మన ఇంట్లో దేవుని అనుగ్రహం ఉన్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని అదృష్టమైన సంకేతాలు కనబడుతూ ఉంటాయి. ఇది సహజంగా ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతూ ఉంటుంది. కానీ మనం అంత శ్రద్ధ అనేది చూపించము. అవి సాధారణంగా వాటిని కనుక్కోవాలి అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై కలిగినట్టే. నిజానికి అది దేవతలు మన ఇంట్లో అడుగు పెడుతున్న సూచనలు. కాబట్టి అవి మనం కనుక్కుంటే సరిపోతుంది. అవి ఎలాంటి సంకేతాలు అనేవి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు అకస్మాత్తుగా ఇంట్లో పూల సువాసన లేదా చందనపు వాసన వస్తే అది పొరుగింటిది కాదు, అది మీ ఇంట్లో దైవశక్తి ఉన్న సంకేతమని చెప్పవచ్చు. పూజ పూజ చేసే సమయంలో దీపం దీపంలోని వత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే అది మీ పూజలు దేవుడు స్వీకరించాడని అర్థం. కానీ దీపం సగం మాత్రమే కాలితే అది అంత మంచిది కాదు. అలాగే దేవుడి పటం నుండి పూలు స్వయంగా రాలితే అది మీ కష్టాలు తొలగి ఐశ్వర్యం కలిగిస్తుందని అర్థం. దీపం వెలిగించాక అది నిలకడగా ప్రకాశవంతంగా మండుతూ ఉంటే మీ ప్రార్థనలు దేవుడికి చేరుతున్నాయని, మీ కలల్లో దేవతలు, పవిత్రమైన నదులు లేదా దేవతలు కనిపిస్తే మీ జీవితంలో మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇక పూజ గదిలో సమర్పించిన పువ్వులు ఎక్కువ సేపు తాజాగా ఉంటే ఆ ఇంట్లో దైవశక్తులు ఉన్నాయని అర్థం. కానీ వాడిపోయిన పూలు పూజ గదిలో ఉంచకూడదు. దేవతల ముఖం చిరునవ్వులతో కనిపించినట్టు కని అనిపిస్తే అది రాజయోగానికి సంకేతం. ఇంట్లో అద్దం పగిలితే చాలామంది దీనిని చెడు అనుకుంటారు. కానీ కొన్నిసార్లు అది చెడు శక్తులను బయటకు వెళ్ళిపోవడానికి సంకేతాలు. పూజ గదిలో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టు. అలాగే కుడి చేతిలో దురద కలిగితే ధనలాభం రాబోతోందని అర్థం. అలాగే ఎడమ చేతిలో దురద ఉంటే అది ఆర్థిక నష్టంగా సూచించబడుతుంది. దేవుణ్ణి విగ్రహం లేదా చిత్రపటం కుంకుమ బొట్టు చెక్కు చెదరకుండా ఉంటే పార్వతీదేవి కటాక్షం ఉందని అర్థం. ఇంట్లో పక్షులు రావడం, గంట శబ్దం వినిపించడం లేదా శంకుధ్వని వినిపించడం ఇవన్నీ శుభ సూచికాలని చెప్పవచ్చు. అలాగే పిల్లి అనేది ముఖ్యంగా తెల్ల పిల్లి ఇంట్లోకి వస్తే అదృష్టం దగ్గరలో ఉందని అర్థం. అకస్మాత్తుగా డబ్బు రాబోతుందని, దానిని దానం చేస్తే మరింత పుణ్యం వస్తుందని దానిలో ఉన్న అర్థం. కోతులు ఇంట్లోకి వస్తే ఆహారం తింటే హనుమంతుని యొక్క ఆశీర్వాదం కలుగుతుందని అర్థం.
వంటగదిలో పాలు పొంగితే లక్ష్మీదేవి రాబోతోందని నమ్మకం. ఎలాంటి కారణాలు లేకుండా మనసులో ప్రశాంతత, ఆనందం కలిగితే అది దైవశక్తి ప్రభావం. ఇంటి ప్రాంగణంలో పూల మొక్కలు విరివిరిగా పూస్తే దేవతల యొక్క సాన్నిధ్యం ఉంది అని సంకేతం. అలాగే తరచుగా ఇంటికి అతిథులు రావడం కూడా శుభ సూచకం. అతిథులు దేవతలతో సమానం. వారిని గౌరవించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఇలాంటి సంకేతాలు మీ ఇంట్లో కనబడితే ఇక మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. దేవతలు ముందుగానే మీ మీకు ఈ సంకేతాలను సూచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంకేతాలు మీ ఇంట్లో ఉన్నాయా? మీరు కూడా గమనించండి. మంచి ఫలితాలను పొందుతారు. అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై, మీ ఇంటిపై ఖచ్చితంగా కలుగుతుంది. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీకు డబ్బు అనేది ఆకర్షింపజేయబడుతుంది. ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.